చూస్తున్నారు కదా, వర్షం మాత్రం దంచి కొడతా ఉంది ఉరుములు మెరుపులతో. ఉదయాన్నే వచ్చిందండి వర్షం అయితే. నేను ఇంకా ఉదయాన్నే రాత్రే మంచం ఆడేసుకొని రోడ్డు మీద వేసుకొని దుప్పటిగా పడుకున్నా. ఇంకా 4 చినుకులతో ప్రారంభమైంది. 5-5 నిమిషాల్లో ఇంక వర్షం మొత్తం కమ్మకపోయి మామూలు పడతలేదు. ఇప్పుడు మీకు మన వీడియో పోస్ట్ చేసాకండి. ఇంకా మా తాత జ్ఞాపకార్థ కొడుకు పెట్టుకున్నాము. అయితే ఇంకా జ్ఞాపకార్థ కొడుకు పెట్టుకొని ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంకా టైం వచ్చేసి 11:30 12 ఆ మధ్యలో అయింది. అప్పుడు ఏం బయలుదేరుతామని చెప్పేసి మళ్ళీ రాజ్కుమార్ దగ్గరకు వచ్చి ఈ నైట్ స్టే చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఉన్నానమాట. ఇంకా రేపు మార్నింగ్ పని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు తీరా చూస్తుంటేనేమో వర్షం మామూలు లేదు. చూడండి అసలు ఉరుములు మెరుపులతో కింద మా అత్త కూడా అదిరిపోతా ఉంది, అంత వర్షం పడతా ఉంది. మా అత్తగారు అయితే రోజు పైన బల్ల తడుపుకొని ఒక లుంగి గుడ్డ తడుపుకొని పైన వేసుకుంటారు. ఎందుకంటే ఈ ఎండకి ఇంకా వెచ్చదనానికి తట్టుకోలేక చల్లగా ఉండదని చెప్పేసి అలా వేసుకుంటారు. ఎట్నో మత్త పుణ్యం చేసుకుంది. ఇంక ఈ వర్షం మాత్రం బీభత్సంగా ఉంది కదా. ఇదే ఇంకా వాతావరణం, ఈ చల్లదనం ఒక 10 రోజుల దాకా ఉంటుంది. ఎండ తీవ్రత అయితే ఒక 10 రోజుల దాకా అనిపించదు. ఎందుకంటే కూలింగ్ అయిపోతుంది కదా నేలంతా, చాలా తక్కువ రావడం. ఒకసారి కిందకి వెళ్దాం పదండి. ఇంతాకైతే ఈదురుగాలు మామూలు లేదు. వీడియో తీసాను చూడండి. గోడనెట్టి మంచం పొద్దునే వర్షం వచ్చింది. టైం 6:30 అవుతుందండి. ఇప్పుడే 5-5 నిమిషాల్లో వర్షం మొత్తం కమ్ముకుంది.
ఉరుములు మెరుపులతో వర్షం మామూలుగా దంచి కొట్టట్లా. వచ్చేసి 13వ తారీఖున జరిగింది కండి. ఇంకా నైట్ 11:30 దాకా ఇంకా ప్రార్థన పెట్టించుకొని భోజన ఏర్పాట్లు, పులిహోర అందరు వచ్చిన వాళ్ళకి అయినా చూసుకొని చేసుకునేసరికి ఇంకా 11:30 మధ్యలైంది. తర్వాత ఇంకా ఆ నైట్ అప్పటికప్పుడు మా నాన్న వాళ్ళు అందరూ బయలుదేరారు. మా చెల్లి వాళ్ళు మేము, ఇంక నేనేమో రాజీని తీసుకొచ్చి పుట్టింటికి ఉంచా కదా, ఇంకా బుడ్డోడికి వ్యాక్సిన్ చేయాలని చెప్పేసి. అయితే సోమవారం చేపిస్తుంటే ఇంకా అది డిలే అయిపోయి మళ్ళీ బుధవారం అయిపోయింది. ఈరోజు బుధవారం మాట. ఈరోజు ఇంకా బుడ్డోడికి వ్యాక్సిన్ అయితే తొడక ఒకటి ఇచ్చారు, రెండో వ్యాక్సిన్ మాట. మూడో వ్యాక్సిన్ 3 ఇంజక్షన్ ఇస్తారట. రెండో వ్యాక్సిన్ మాత్రం ఒకటి ఇచ్చారు. ఇంకా వాడికి ఉదయం నుంచి ఆ తొడ నొప్పి ఒకటను బాగా పెయిన్ ఏడుస్తూ ఉన్నాడు పట్టుకుంటుంటే. తర్వాత వచ్చేసి ఇంక జ్వరం కూడా ఆటోమేటిక్గా వచ్చిద్దని చెప్పారు. ఇంకా పెయిన్ ఒక వారం దాకా ఉంటుంది, పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. రాజు బుడ్డని ఎత్తుకుని ఉంది. అయితే ఇంకా నేను కూడా ఉదయాన్నే బయలుదేరదామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు అన్నమాట. ఎండలు తీవ్రంగా ఉండే. ఉదయం వర్షం దమాదమ పడతా ఉంది, మీకు చూపించా కదా. ఇంకా వర్షానికి ఏం వెళ్తామని చెప్పేసి ఇంకా ఆగాము. మళ్ళీ 10-11 గంటల నుంచి బయలుదేరదామంటే ఎండలు మళ్ళీ ఎక్కువైపోయినాయి. అది కాక ఈరోజు ఇంటికాడ ఉన్నామే కానీ సుఖమే లేదు. అసలు కరెంటు పోయి ఎండలు ఎక్కువయ్యి పిల్లలు అల్లాడిపోయారు. ముందు బుడ్డోడైతే ఇంకా అసలు ప్రశాంత ఈరోజు బాగా పెయిన్ ఉండేసరికి ప్రశాంతంగా నిద్రపోవాల్సింది, కరెంట్ లేకపోయేసరికి చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా ఇలాంటి ఇబ్బందుల్లో వాడిని నొప్పి పెట్టుకొని ఏం తీసుకెళ్తా అని చెప్పేసి ఆగి, తర్వాత మా చెల్లెల వాళ్ళు అంటే మా బావ వాళ్ళు, తర్వాత మా దగ్గరకు వచ్చే మనుషులు, అలానే మహేంద్ర, మా చిన్నమ్మ, మా బాబాయ్ వాళ్ళు గంట గంటకి గంట గంటకి అందరూ ఇంకా నిదానంగా వెళ్ళిపోయారు. ఇంకా చివరికి ఉంది మేమే. ఇంకా స్థలానికి ఇంకా పిల్లల్ని వేసుకుని పోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. 6:30 మధ్యలో ఉండగలుగుతాము, గట్టిగా వెళ్తే గంటలు వెళ్ళిపోతాము. సరేనా, ఇంకా నిదానంగా వెళ్దాం పిల్లల్ని వేసుకొని. మా బామ్మర్ది కూడా వస్తున్నాడు. వినకొండ వారికి బయలుదేరదాం. ఈరోజు ఏందో నీరసంగానో అసలు బాగాలేదు పరిస్థితి అయితే. రా వెళ్దాం,
ఉందా ఏముంది?
బండి తిప్పుతున్నా. సరే కొంచెం పైకి వెళ్దామండి. రాజీ బయలుదేరదామా? వాతావరణం మళ్ళీ మబ్బు పట్టినట్టుంది, వర్షం పడిద్దేమో, బాగా ఒక్కదెత్తా ఉంది.
పట్టింది, జాగ్రత్తగా వెళ్ళండి.
బయలుదేరదాం మరి, జాగ్రత్త అమ్మ నువ్వు.
జాగ్రత్త నాన్న.
మళ్ళీ ఒక నెల కానీ 2 వారాలు కానీ వస్తాంలే.
నువ్వు ఫోన్ మాట్లాడు, నా చెల్లి ఆడ పెట్టారు అయితే కానీ.
ఫోను ఆడబెట్టుంది, రీఛార్జ్ చేసింది నేనే, నీకు తెలుసా?
ఎప్పుడు నిన్న ఎంత వాడు నేను చేశారు చూడు బాబాయ్ కిలాడోడు.
ఎంత 200 రీఛార్జ్ చేస్తేనే బాబాయ్కా ఏందట చేస్తాలే.
అయ్యో మరి ఆ లైట్ ఎవరిది?
లైట్ నీకు అప్పచెబుతాను చెబుతాను, తీసుకున్నాడు నాకు, తీసుకుంటాను అన్నాడు, నీకు దగ్గర ఉంచుకో, డబ్బులు కొట్టేస్తాను నీకు నేను.
ఆ వైరు అయ్యి
సరే బయలుదేరదాం మరి, రేటు వెళ్తాను.
ఆ వైరు ఆ పరదాలు ఇప్పుడు నేను మంచం ఆడేసుకోవాలా?
అబ్బా తల్లి, పోయేటప్పుడు అన్నీ చెప్పకాక.
ఏ ఆడుందో వాడు ఎందుకు పోయిండు? అదిగో
రాయేసి కలిసి అది పంపిస్తాంలే.
అబ్బాయి చేతి పంపించండి.
వాడు వస్తున్నాడుగా. సరేనండి, బయలుదేరదాం పదండి.
జాగ్రత్త నాన్న. ఆ పరదాలు వాడు దీమంటే వాడు దీప
ఆ పారదాలు బాగా పెట్టేసుకో, పోయేటప్పుడు అన్నీ అయ్యి చెబుతా ఉండిద్ది ఆమె. అసలుకి అసలు నోరు కప్పలాగా ఎప్పుడు ఏదో బ్యాక్ బ్యాక్ అంటా ఉండిద్ది.
నేను ఇందాక నుంచి చెబుతున్నా నాన్న. నోరుకోరా, నోరు మూసుకొని
ఎక్కుతున్నాడు జరుగు.
ఎక్కు.
ఎక్కు ఎక్కు జరుగు. నేనే అబ్బో అమ్మ ఒరుగుండు ఆ పక్క పిల్లోడు
వాడంటే బండి మీద చేత కాదే చేత కాదు.
సరిగుండు. అయ్యో జాగ్రత్తగా వెళ్ళండి.
సరే వెళ్తున్నాం మరి. కారు ఒకటి కొనుక్కోవాలి, ఇటు కాదు.
కొనుక్కో కారు కొనుక్కో, దేవుడి డబ్బులు అన్నీ సరాసరి మిగిలితే వెళ్ళు.
వెళ్తాం మరి. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాము క్షేమంగా. వచ్చి కూడా గంట పైన అవుతుంది. ఇంకా రాగానే ఇంకా మంచిగా తీసుకొచ్చి ఇంకా రాజకుమారి ఇంకా భోజనం ఏర్పాట్లు ఏదో తీసుకొచ్చిన బియ్యం ఏమో డ్రమ్ము పోసేసి ఉన్న సరుకులు మొత్తం సర్దేసుకొని ఇంకా ఇల్లు మొత్తం రేపు పొద్దున ఇంకా నీట్గా చేసుకో, సరేనా?
బట్టల స్టాండ్ బోల్ట్లు తెచ్చావుగా నువ్వు, నాకేం వద్దా బట్టల స్టాండ్ ఒక్కటి బిగించు.
బట్టల స్టాండు ఇప్పుడు బిగించమంటావా?
ఇప్పుడు పొద్దున్నే, రేపు పొద్దున్న బిగి.
రేపు బిగించాలి మరి, సరేనా? ఇంకా త్వరగా నువ్వు అన్నం అవి కూరలు వండేస్తే మధ్యని కొనుక్కొని పెందలాడేసి ఇంకా పనులు చేసుకో.
సరే, అన్నం బియ్యం కడిగి పెట్టి నానబెట్టేసాను. మరి కూరగాయలు లేవు, కూరగాయలు తెస్తా, కర్రీస్ ఏమైనా తీసుకొస్తా.
కూరగాయలు తీసుకొస్తాను, అత్త కూర కర్రీ కూడా తీసుకొస్తాను.
సరే, బొడ్డ అబ్బాయికి ఇంజక్షన్ చేయించాం కదా, చేయి దిగట్లేదు, ఇప్పుడు చిన్న అత్తకిచ్చి వచ్చాను.
సరే మరి.
సరే, అబ్బాయిని తీసుకున్నాను. సరేనండి, ఇదైతే మమ్మల్ని నా పెళ్ళికి ఇచ్చిన కానుక అనమాట. ఇంకా అత్తమ్మల ఇంటి దగ్గర ఉన్నప్పుడు దీన్ని వాడడానికి యూజ్ చేయడానికి అయితే పని రాలేదనమాట. ఎందుకంటే
మన ఇంటికాడ సెల్ఫ్లు అవన్నీ బీరువాలు ఉన్నాయి కదా.
అత్తమ్మ స్టాండ్ ఉన్నాయి, సెలుపులు బీరువాలు అన్నీ ఉన్నాయి, సరిపోయింది. ఇది ఇప్పుడైతే అవసరపడింది బట్టల స్టాండ్.
పనిలో పని ఈరోజు ఇంటికి వెళ్ళాం కదా, వస్తా వస్తా బోల్టాను ఏం తీసుకొచ్చి రాజీ ఇప్పుడే బిగించమంటుంది
అసలు బోల్ట్లు కాని రాలేదేమో, విడిగా కొందాం దొరుకుతాయో దొరకవు అనుకున్నాము. కానీ బోల్ట్లు అయితే సమయానికి ఇంట్లోనే ఉంటే బావ తీసుకొని వచ్చాడు. మళ్ళీ ఉదయాన్నే బిగించడానికి కుదరదు, పనికి వెళ్తాడు కదా. కానీ ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు రాజీ, బిగిస్తానులే అని చెప్పేసి బావ అయితే బట్టల స్టాండ్ బిగిస్తున్నాడు. అన్నం అయితే పైన పెట్టేసాను, ఉడుకుతూ ఉంది.
అండి. బట్టల స్టాండ్ అయితే బిగించేసాను. ఇంకా బిగించిన తర్వాత సెంటర్కి వెళ్ళి రాజీ కూరగాయలు అలానే పప్పు సాంబార్ తీసుకొచ్చాను, ఇప్పుడు ఏం వండుతానని చెప్పేసి వడ్డించాను.
వడ్డించాను బాబా. లైట్ రావట్లేదా?
సుహాసిని కూడా అన్నం అంటే ఛార్జింగ్ లేదు దీంట్లో, అందుకని టార్చ్ ఆఫ్ అయింది.
సరే
ఆ కూరగాయలు ఏం తీసుకొచ్చాను, ఎలుకలు ఉంటే జాగ్రత్తగా పెట్టుకొని సర్దుకో మరి.
సరే బాబా,
ఇంకా నువ్వు కూడా వేసుకోవచ్చు మరి, భోజనం చేద్దాం మరి ఇంకా.
తింటా.